గుంటూరులోని మైత్రి మాల్ కాంప్లెక్స్ నందుగల హ్యాంగ్అవుట్ రెస్టారెంట్ ఓనర్ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో మట్టితో తయారు చేసిన వినాయకుని విగ్రహాలు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎన్నో సంవత్సరాలుగా వారు నిర్వహిస్తూ వస్తున్నారు. 2000కు పైగా మట్టి వినాయకుని ప్రతిమలు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ప్రధానంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, రంగురంగుల విగ్రహాల వల్ల కలిగే పర్యావరణ నష్టాన్ని తగ్గించాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ విగ్రహాలను స్వీకరించడానికి ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. పండుగ రోజున పర్యావరణానికి మేలు చేసే విధంగా మట్టి వినాయకుడిని ఇంట్లో ప్రతిష్ఠించాలని చాలా మంది ఆసక్తి చూపించారు. ఇది ఒక గొప్ప ముందడుగు అని స్థానికులు అభినందించారు. ఈ కార్యక్రమంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి, గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ అహ్మద్, గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు, తులసి యోగేష్ చంద్ర, తులసి సంస్థల మేనేజింగ్ డైరెక్టర్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మట్టి గణపతే మహాగణపతి అనే ఒక థీమ్తో ఈరోజు మైత్రి మాల్ ఫుడ్ కోర్ట్ వంశీ గారు ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రేపు వినాయక చవితి శుభ సందర్భాన మట్టి గణపతుల్ని వాళ్ళు ఉచితంగా ప్రజలందరికీ అందించే ఒక ప్రోగ్రామ్ని చేపట్టారు. అయితే 200 బొమ్మలతో స్టార్ట్ చేసిన ఈ యొక్క ఉచిత పంపిణీ ఈరోజు 2000కి చేరింది. చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ కూడా ఈ రంగులు వేసిన వినాయక ప్రతిమల కంటే కూడా మట్టి గణపతే చాలా eco friendly, చాలా మంచిది, పర్యావరణానికి హితం పలికేది అని చెప్పి ఈరోజు అందరికీ ఒక అవేర్నెస్ వచ్చింది. ఇవాళ ఎవరు బయట కొనుక్కుంటున్నా కూడా మట్టి గణపతికే ప్రిఫరెన్స్ ఇచ్చి కొనుక్కోవడం చాలా చాలా సంతోషం. ఇంకా ఎవరికైనా ఈ రంగులతో అట్రాక్ట్ అయ్యి అవి బాగుంటాయి అని కనుక అనిపించి తీసుకెళ్లే వాళ్ళకి ఒక చిన్న సూచన లేదంటే ఒక విన్నపం, ఖచ్చితంగా మట్టి గణపతి eco friendly గణపతిని తీసుకెళ్ళండి. పర్యావరణ హితమే మన హితంగా మనం భావించాలి. అదేవిధంగా ఈ 9 రోజులు నవరాత్రులు మనం చూస్తే ప్రతి మండపం దగ్గర నాయిస్ పొల్యూషన్ చాలా చూస్తూ ఉంటాము. సమయాన్ని పాటించకుండా 10 తర్వాత కూడా మేళతాళాలు లేదంటే మనకి మ్యూజిక్ ఇవన్నీ కూడా వినిపిస్తూ ఉంటాయి. కొంచెం వాటిని కూడా, అంటే పొల్యూషన్ అంటే కేవలం ఇది ఒకటే కాదు, మనకి నాయిస్ పొల్యూషన్ కూడా ఉంటుంది కాబట్టి దాన్ని కూడా అరికట్టాలి. మనం ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాలి. ప్రతి పూజలు చేసుకోవడం అంటే పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టడం కాదు కాబట్టి మనం చక్కగా సాంప్రదాయబద్ధంగా మళ్ళీ ప్రతి ఒక్క మండపం దగ్గర కూడా ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగానో లేదా మన సంస్కృతి సాంప్రదాయాలకి విరుద్ధంగానో ఉండే వాటి మీద దృష్టి పెట్టకుండా చక్కగా మన సాంప్రదాయాన్ని మీద దృష్టి పెట్టి మంచి మంచి ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేసుకుంటూ ప్రజలందరికీ భక్తి శ్రద్ధల్ని పెంపొందించేలాగా మన కార్యక్రమాలు ఉండాలి. వినాయకుడు అంటేనే నిజంగా ప్రతి ఒక్కరికి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి దగ్గర దాకా కూడా ఒక అభిమానము, ఈ యొక్క నవరాత్రులను జరుపుకోవాలంటే ఒక ప్రత్యేకమైన ఆసక్తి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీటన్నిటిని మనం దృష్టిలో పెట్టుకొని ఇటు eco friendly గణపతిని మట్టి వినాయకుడినే వాడదాము, అదేవిధంగా సమయపాలనతో మన సంబరాల్ని జరుపుకుందాము అని చెప్పి మరొకసారి ప్రజలందరినీ కోరుకుంటూ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ గుంటూరు నగరపాలక సంస్థల పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ వినాయక చవితిని మరి పొల్యూషన్ ఫ్రీ ఏదైతే ఉందో ఆ వాతావరణంలో జరుపుకునే దానికి మరి ఇక్కడ మైత్రి ఫుడ్ కోర్ట్ వారు, ఈ Phoenix mall Maitri food court వారు, వంశీ అండ్ is a team ఈరోజు దాదాపు 2000 మందికి మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాలు, వినాయకుడి విగ్రహాలు వాళ్ళు ఉచితంగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. వాళ్ళని అభినందిస్తూ మరి ఇట్లాంటి మట్టితో తయారు చేసినటువంటి వినాయకుల్ని ఇచ్చేదానికి చాలామంది ఎన్జిఓస్ ప్రజలు ముందుకొచ్చి ఇస్తున్నారు ఈరోజు. మరి ఎక్కడైతే మీకు అవకాశం ఉందో అక్కడ ప్రజలందరూ కూడా తీసుకొని ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ కానీ ఇతరత్ర కెమికల్ మిక్స్డ్ వినాయక విగ్రహాలని అవాయిడ్ చేసినట్లయితే తద్వారా పొల్యూషన్ కంట్రోల్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఒక మంచి వాతావరణంలో ఈ వినాయక చవితి జరుపుకోండి, పొల్యూషన్ ఫ్రీ. ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్లు సౌండ్ పరంగా కూడా పొల్యూషన్ వస్తుంది. అలాంటి లేకుండా మరి మీ పిల్లా పాపలతో సంతోషంగా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
మట్టి గణపతే మహాగణపతి అని ఒక నినాదంతో వినాయక చవితి సందర్భంగా ఈరోజు మైత్రి మాల్స్ ఫుడ్ కోర్ట్ వారి ఆధ్వర్యంలో ఒక మంచి మనసుతో, ఒక మంచి ఉద్దేశంతో 7 ఇయర్స్ నుంచి 200 మట్టి విగ్రహాలను స్టార్ట్ చేసి 2000 విగ్రహాల వరకు ప్రజలకి అందించడం, ప్రజలకి ఒక అవగాహన కల్పించడం, ఇలాంటి ఒక మంచి కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనమందరం చూడొచ్చు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ యొక్క మట్టి విగ్రహాలను ప్రతి ఒక్క ఇంట్లో కూడా తీసుకెళ్తున్నారు. దాదాపు 80% మంది ప్రజలు కూడా ఒక అవగాహన వచ్చింది. ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని అవాయిడ్ చేస్తూ మట్టి విగ్రహాలని తీసుకెళ్తున్నారు. అలాగే ఈ 100కు 100% కూడా రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క మట్టి విగ్రహాలను తీసుకెళ్లాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన భావి తరాలకి కూడా ఇది ఒక ఆదర్శంగా నిలవాలి. మనమందరం కూడా ఈ యొక్క ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని అవాయిడ్ చేసి మట్టి విగ్రహాలను కూడా తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలు ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
ముందుగా గుంటూరు ప్రజానీకానికి వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మన గుంటూరులోని మైత్రి మాల్ ఎదురుగా ఫుడ్ కోర్ట్ ఆధ్వర్యంలో దాదాపు 2000 మట్టి వినాయకుల ప్రతిమలను పంచడం జరుగుతుందండి. ఈ కార్యక్రమాన్ని మేము దాదాపు 6 ఏళ్ళ నుంచి చేస్తున్నాం. ఇది 7వ సంవత్సరం. దిగ్విజయంగా 7వ సంవత్సరం వచ్చిన తర్వాత ఇవాళ 200 బొమ్మలతో స్టార్ట్ చేసి అలా అలా అంచెలంచెలుగా పెంచుకుంటూ 2000 బొమ్మల దాకా వెళ్ళడం, గుంటూరు ప్రజానీకం మాకు ఎంతో తోడ్పాటునివ్వటం, ఎంకరేజ్ చేయటం, ముందు పిల్లలు, పెద్దవాళ్ళు, లేడీసు వచ్చి అవునండి మీరు చేస్తున్న కార్యక్రమం చాలా బాగుంది, మట్టి వినాయకుల అవేర్నెస్ పెంచాలి, ఫ్యూచర్లో ఎప్పుడు కూడా మట్టి వినాయకుల అవేర్నెస్ పెరిగి ఎక్కడ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ కలర్ కానీ ఐరన్ కానీ వాడకుండా మట్టి గణపతి ప్రతిమలే పూజిద్దాం అనేది మన లోగో.
ఈ నినాదం ప్రకారం గుంటూరు ప్రజానీకం చాలా తోడ్పాటు అందిస్తూ ముందుకెళ్తున్నందుకు చాలా ధన్యవాదాలండి. ఫ్యూచర్లో కూడా ఈ మెసేజ్ బాగా పబ్లిక్ తీసుకెళ్లాలని మా ఆకాంక్ష. దీన్ని నెరవేరుస్తారనుకుంటున్నాం. జై భారత్.
గుంటూరు ప్రజానీకానందరికీ విజ్ఞప్తి, మా మైత్రి మాల్ మరియు మా ఫుడ్ కోర్ట్ వారి సందర్భంగా 7వ సంవత్సరం మేము మట్టి విగ్రహాలని, వినాయకుడి విగ్రహాలని ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్న మా యాజమాన్యానికి, మా హ్యాంగ్అవుట్, మా రెస్టారెంట్, మా పార్ట్నర్స్ వెంకటేష్, అలాగే శ్రీకాంత్, నేను, నాతో పాటు శ్రీకాంత్, మా కుటుంబ సభ్యులు, మా కస్టమర్స్ ఇప్పుడు దాకా ఉన్న వాళ్ళు సహకరించడం జరిగింది. గుర్తుపెట్టుకొని పర్యావరణానికి హాని చేయకుండా మట్టి వినాయకుడి ద్వారా ఇవ్వాలి అనే ఉద్దేశంతో వెళ్తూ ఉన్నాం. ఇది 7వ సంవత్సరం ఇప్పటికీ చేయడానికి. దీనికి సపోర్ట్ చేస్తున్న కస్టమర్స్ అందరికీ మా ధన్యవాదాలు. అలాగే ప్రభుత్వం తరఫు నుంచి కమిషనర్ కానీ, కలెక్టర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, మేయర్ గారు కానీ మాకు ప్రతి సంవత్సరం తోడ్పాటుగా ఉంటూ మీరు చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు, దీన్ని ఎలాగే చేయాలి, దీన్ని అందరికీ ఇన్స్పిరేషన్గా ఉంటుంది అని మమ్మల్ని అభినందించడం మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇదే కార్యక్రమాన్ని కస్టమర్స్ అందరూ దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజలందరూ పర్యావరణానికి హాని చేస్తూ మన ఏదైతే మన ఉన్న రిలీజన్ మొత్తాన్ని మన భక్తిపరంగా తీసుకెళ్తే విధానంలో మన బయట జరుగుతున్న ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని తగ్గించడం కానీ, రంగులను కలర్స్ తీసేయటం కానీ, డీజే మ్యూజిక్ ఉండే వాటిలో డిస్టర్బెన్స్ని ఇప్పుడిప్పుడే రియలైజేషన్ జరగటం చాలా సంతోషకరం. గుంటూరు ప్రజలకి అలాగే అందరికీ కూడా ఇది కంటిన్యూ చేయాలని మా తరపున విజ్ఞప్తి. మేము చేస్తూ ఉన్న దాన్ని దీన్ని ఇలాగ ముందుకెళ్ళిన ప్రతి కస్టమర్స్కి మా అభినందనలు.